Kadapa జిల్లాకు చెందిన సీనియర్ నేత మాజీ మంత్రి dl ravindra reddy రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన మైదుకూరు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారని ప్రచారం సాగింది. అయితే ఆ ప్రచారానికి చెక్ పెడుతూ ఆయన వైసీపీలో చేరుతున్నారు. ఈ విషయాన్ని dl ravindra reddy స్వయంగా ప్రకటించారు. వైసీపీ నేతలతో చర్చల అనంతరం తాను వైసీపీలో చేరుతున్నట్లు dl ravindra reddy వెల్లడించారు. వైఎస్ కుటుంబంలో తాను ఎన్నో ఏళ్లుగా ఒక సభ్యుడనని డిఎల్ చెప్పారు. ఈ ఎన్నికల్లో వైసీపీని గెలిపించేందుకు తన వంతు కృషి చేస్తానని డిఎల్ వెల్లడించారు. ys jagan mohan reddy సమక్షంలో వైసీపీ కండువా కప్పుకుంటానని వెల్లడించారు. డిఎల్ వైసీపీలోనికి రావడం చాలా సంతోషంగా ఉందని మాజీ ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. నిజానికి 2014 అసెంబ్లీ ఎన్నికల సమయంలో మైదుకూరులో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పుట్టా సుధాకర్ యాదవ్కు డిఎల్ మద్దతు ఇచ్చారు. అయితే ఎన్నికల తర్వాత డిఎల్ను, డిఎల్ వర్గాన్ని మైదుకూరు నియోజకవర్గంలో అణిచివేసేందుకు పుట్టా సుధాకర్ యాదవ్ ప్రయత్నిస్తూ వచ్చారు. అటు చంద్రబాబు నాయుడు కూడా వచ్చే ఎన్నికల్లో assembly ticket, Mydukur assembly ticket తనకే ఇస్తానంటూ డిఎల్ను ఆశ పెడుతూ వచ్చారు. కానీ తీరా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఇచ్చారు. మైదుకూరు టికెట్ను తిరిగి పుట్టా సుధాకర్ యాదవ్కే కేటాయించారు. ఈ నేపథ్యంలో ఇటీవల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసిన dl ravindra reddy టీడీపీని భూస్థాపితం చేయడమే తన లక్ష్యమని ప్రకటించారు. ఒక దశలో ఆయన వైసీపీలోనికి కూడా వెళ్తారని ప్రచారం సాగింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రఘురామరెడ్డిని కాదని మైదుకూరు టికెట్ డిఎల్కు ఇవ్వలేనని జగన్ స్పష్టంగా చెప్పారు. dl ravindra reddy పార్టీలోనికి వస్తే ఆహ్వానిస్తామని, ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవిస్తామని కూడా జగన్ చెప్పారు. అయితే అప్పట్లో ఈ ప్రతిపాదనకు డిఎల్ సుముఖత వ్యక్తం చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీడీపీ తనకు మోసం చేసిన నేపథ్యంలో రగిలిపోతున్న డిఎల్ వైసీపీలో చేరి టీడీపీ పైన ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమయ్యారని చెబుతున్నారు. అయితే కడప జిల్లాలో వైసీపీని దెబ్బ కొట్టేందుకు టీడీపీ నాయకత్వం అన్ని ప్రయత్నాలు చేస్తున్న ప్రస్తుత తరుణంలో కడప జిల్లాలో వైసీపీకి తాజాగా ఎదురవుతున్న ఇబ్బందుల నేపథ్యంలో dl ravindra reddy లాంటి ఒక సీనియర్ నాయకుడు పార్టీలోనికి రావడం ఆ పార్టీకి మంచి చేసే అంశమే అవుతుంది.